జై శ్రీకృష్ణ. ఈరోజు దీపారాధన చేసేటప్పుడు కొన్ని సమయాల్లో ఒత్తులు పూర్తిగా ఆహుతైపోతూ ఉంటాయి. అది అపశకునమని చాలామంది భావిస్తుంటారు. అది మంచిదో కాదో ఇప్పుడు మీరు తెలుసుకుందరు. కానీ దీపారాధన ఎందుకు చెయ్యాలి అంటే, దీపం అనేది ఆత్మస్వరూపం. ఆ దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే చమురు పోసి ఆత్మనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే ఆయుష్ అనే నూనె ఉన్నంత వరకు నిలకడగా ఉంటుంది. ఈ ఆయుష్ అనే నూనె అయిపోగానే దేహము కొండెక్కుతుంది. ఎక్కడి నుంచి వచ్చాడో జీవుడు అక్కడికి తిరిగి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రమిద అనే దేహం మాత్రం మిగిలిపోతుంది. ఇదే దీపారాధన వెనక ఉన్నటువంటి అంతరార్థము. ఇక ఒత్తులు పూర్తిగా ఆహుతైపోతే చాలామంది కంగారు పడుతుంటారు. అది శుభ సంకేతము. అంతా మంచే జరుగుతుంది. ఇల్లు అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. దేవుడు కూడా మన పూజను సంపూర్ణంగా స్వీకరించాడని అర్థము. కాబట్టి ఎటువంటి సందేహాలు పెట్టుకోవద్దు. మన పూజను ఎప్పుడు సంపూర్ణంగా స్వీకరిస్తాడంటే, మనం ఏకాగ్రతతో ధ్యానం చేస్తే ఖచ్చితంగా మన పూజను స్వీకరిస్తాడు. మన పూజలో ఏమైనా లోపం ఉంటే అప్పుడు స్వీకరించడు. అదే దాని అర్థము. మాత్రే నమః.